ప్యాంటు లూజ్ ప్యాంట్ అనుకోండి, ఏమవుతుంది? జారిపోతుందని ఏం పెట్టుకుంటాడు? ఆ బెల్ట్ పెట్టుకుంటాడు. ఎందుకు? ఫిట్ గా ఉంటదని కదా, ఇంకా జారిపోదనని. మరి నువ్వు సారీ కట్టుకున్నప్పుడు లూజ్గా కట్టుకున్నావు అనుకో, అమ్మో జారిపోద్దని అనని బిగించేస్తావు. ఎందుకని? చాలా ఫిట్ గా ఉండాలి, ఫోర్ ఓ క్లాక్ వరకు కదలకూడదు, మెదలకూడదు, ఎక్కడా జారకూడదు కదా. ఇప్పుడు భక్తిలో కూడా ఎక్కడ జారకూడదు, ఎక్కడ పడకూడదు, చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. ఇప్పుడు అంటే ఏంటి? మనస్సు అనే నడుము కట్టుకోవాలట. నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలంట. క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూడాలంట. ఆయన ఇచ్చే బహుమానము కొరకు ఎదురు చూడాలంట. కృపతో ఆయన నాకు ఏం తీసుకొస్తాడు, నాకు ఏ బహుమానాన్ని ఇస్తాడు, ఏ బిరుదిస్తాడు, నాకు ఏ ఘనతనిస్తాడు, నాకు ఏ యొక్క ఎలాంటి ధన్యతనిస్తాడని సంఘము ఏమవ్వాలి? ఎదురు చూపులు చూస్తూ ఉండాలంట. ఎందుకు అలాంటి ఎదురు చూపు చూడాలి అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన బహుమానంతో వస్తున్నవాడు. చాలా మంది పాడు చేయాలని వినయము లేకుండా, వాక్యం అంటది కదా, విధేయత కలిగిన పిల్లలారా, ఏంటి విధేయత కలిగిన పిల్లలారా, పూర్వపు ఆజ్ఞలను అనుసరించకండి. మీరు ఎప్పుడూ సంఘ పిల్లలారా విధేయత కలిగి ఉండాలి. పూర్వం ఉన్న ఆజ్ఞలు ఉంటాయే, మీ తాత ఆజ్ఞ, మీ మామ ఆజ్ఞ, పూర్వపు భక్తులు కాదు. పూర్వపు భక్తులు క్రీస్తుని పోలి నడుచుకున్నారు, వాళ్ళు క్రీస్తులా చనిపోయారు, క్రీస్తు సారూప్యంలో వాళ్ళు వచ్చారు. ఇప్పుడు పూర్వం ఉంటారే కొంతమంది, తాత మామలు ముత్తాతలు ఉంటారే, వాళ్ళని పోలి నడుచుకోకు. ఏ వాళ్ళు ఎక్కడికైనా పో అంటారు, వాళ్ళకి భయము లేదు, వాళ్ళకి భక్తి లేదు. అట్లా ఉంటే నువ్వు నశించిపోతావు. నేను పరిశుద్ధుని కనుక నువ్వు పూర్వం ఉన్న మనుషులను చూడక నీ నువ్వు నన్ను చూస్తూ నా వలె నడుచుకోవాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా ఏమంటుందంటే, పితృ పారంపర్యమైన వ్యర్థమైన ప్రవర్తన విడిచిపెట్టు. నీ వ్యర్థమైన ప్రవర్తన అంతా విడిచిపెట్టాలి. ప్రభు బల్లలో పాలు పొందిన ప్రభు బిడ్డలారా, మీరందరూ ఏమి ఏం విడిచిపెట్టాలి? వ్యర్థమైన ప్రవర్తన, వ్యర్థం, వేస్ట్. తిన్నదాన్ని వేస్ట్ పంపించేస్తుందా? ఎంత తింటావు అంత నీకు బాడీకి పడ పడదా? పడదు. మరి కొంత వేస్ట్ ఉంటది కదా, ఆ వేస్ట్ని విడిచిపెడుతున్నారా? అది వేస్ట్ విడిచిపెట్టకపోతే నీకు నష్టం కదా మరి కదా. అలాగే భక్తిలో కూడా కొన్ని ఉంటాయి విడిచిపెట్టవలసినవి, అవన్నీ విడిచిపెట్టాలి. భక్తిహీనమైన వాటిని అన్నిటిని విడిచిపెట్టాలి. పితృ పారంపర్యమైన మీ వ్యర్థమైన జీవితము, వ్యర్థమైన భక్తి జీవితాన్ని విడిచిపెట్టాలి. ఎప్పుడు? ఈ చివరి దినాల్లో వ్యర్థమైన ప్రతిదీ విడిచిపెడితే అప్పుడు ఆయన కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటే ఆయన కృపతో పట్టుకుని వస్తున్నాడట బహుమానము. ఎవరైతే మనసు నిలుపుకుని, ఎవరైతే నిబ్బరమైన మనసు కలిగి ఉంటారో, ఎవరైతే నిరీక్షణతో ఉంటారో వాళ్ళు కొరకు బహుమానం పట్టుకుని ఆయన వస్తూ ఉన్నాడంట. ఆయన అంటాడు కదా, వెండి వెండి ద్వారా నువ్వు కొనబడలేదు, బంగారం ద్వారా కూడా నువ్వు కొనబడలేదు. మరి ఎలా కొనబడ్డా?